Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడటానికైతే అవకాశం ఉంటుంది మీరు సబ్స్క్రైబర్ చేసిన వల్ల. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు సంత అంటారు ఇది. ఈడ అన్ని రకాలకు సంబంధించిన జాతులు అయితే వస్తూ ఉంటాయి. ఈడ ఈ సంతలు అనేవి మంచి జాతులే వస్తాయని అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో ఆదరించి మీరు ఎంతగానో నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thank you friends. Me support వల్ల మరిన్ని వీడియోలు అయితే తీ మరిన్ని వీడియోలు అయితే తీయటానికైతే నేను ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఒక లైక్ ఒక లైక్ ఇచ్చిన వల్ల అనేక మందికి ఈ వీడియో అయితే చేరటానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏందనే దానికోసం అయితే నేను పూర్తి డీటెయిల్స్ అయితే ఈరోజు అయితే మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నా. ఇక్కడ వందల సంఖ్యలో కాదండి, వేల సంఖ్యలో కోళ్ళు అనేవి వస్తున్నాయి. అన్నీ అప్డేట్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే వాటిల్లో కొన్ని కోళ్ళు వాటికి మనం రేట్లు అయితే అడిగి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. మొత్తం కవర్ అయితే చేయలేము కాబట్టి కొన్ని మాత్రమే నేను చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ కస్టమర్ నెంబర్లు అనేవి మనం ఎవరై ఇవ్వము ఫ్రెండ్స్. మీరు వచ్చి కొనుక్కోవటానికే మనం ఈ ఇన్ఫర్మేషన్ అనేది అయితే అందిస్తున్నాము. ఎటువంటి వాళ్ళ నెంబర్లు అయితే యాడ్ అయితే చేయం, మీరు దాన్ని అర్థం చేసుకోండి. ఇది గుంటూరు డిస్టిక్లోనే మంచి పెద్ద సంత అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూగానే చూద్దాం. అదేవిధంగా రేట్లు కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అండి ఈ కోడి వచ్చి మనకి ఆరు వేల రూపాయల రేటు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అదేనా? అది కూడా మీదేనా? ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. డేగ మూడు వేల రూపాయల రేటు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారు. అన్నా ఇదేం రేట్ అన్నా?
ముప్పై ఐదు
ముప్పై ఐదు. ఇది వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పారండి. ఫిక్స్డ్ రేటా? మూడు వేల ఐదు వందల రూపాయలు ఫిక్స్డ్ రేట్ అండి. ఇది వచ్చి మనకి
ఐదు వేలు.
ఇది వచ్చి మనకి ఐదు వేల రూపాయలు అయితే చెప్పారు. బాగానే ఉంది కోడి అయితే, తూర్పు జాతుల్లో క్రాస్ బ్రీడు. ఐదు వేల రూపాయల రేటు.
ఏది ఎంతనా అది? ఏడున్నర వెయ్యి. ఇదిగోండి, ఇది వచ్చి కాకిడాగ. ఇది వచ్చి మనకి ఏడున్నర వెయ్యిగా చెప్పారు. బాగానే ఉంది, ఏడున్నర వెయ్యి అండి. ఇదిగో ఈ అన్న దగ్గర కోళ్ళు అనేవి ఉంటా ఉంటాయండి. మార్కెట్లోకి ఎవరన్నా వస్తే ఇతను గుర్తుపట్టి మరి ఇతని దగ్గర అనేది తీసుకోవచ్చు. ఈ చెప్పిన రేట్లు అనేవి కాదండి, కొద్ది గొప్ప డిస్కౌంట్లు అయితే ఉంటాయి అన్న అని చెప్పడం అయితే మనకు జరిగింది. కంటిన్యూగా ఈ అన్న దగ్గర కోళ్ళు అయితే మనకు అందుబాటులోనే ఉంటా ఉంటాయి. నెంబర్లు అయితే మేము ఇప్పుడైతే ఇవ్వట్లేదండి. మీరు ఇక్కడికి వచ్చి అతని దగ్గర అంటే గుర్తుపడతారని నేను అతన్ని అయితే చూపిస్తున్నాను, మీరు వచ్చి తీసుకోవచ్చు. ఇదెంతనా? ఇది వచ్చి మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు అన్న రేట్ వచ్చి. ఇది కూడా బాగానే ఉంది. వీటిలన్నిటికీ డిస్కౌంట్లు అయితే ఉంటాయండి. వాళ్ళు చెప్పిన రేట్లు అనేవి కాదు, మన సబ్స్క్రైబర్లుగా చెబితే వాళ్ళు డిస్కౌంట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇది వచ్చి మనకి ఏడు వేల రూపాయలుగా అయితే చెప్పడం జరిగిందండి. ఇది రేట్ వచ్చి మనకి మీరు వచ్చి మాట్లాడుకుంటే డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారు. కొద్ది గొప్ప డిస్కౌంట్ అయితే మీరు దాన్ని ఇది ఒకటేనా ఉంది? ఇది ఒకటేనా? సరే సరే. ఇది వచ్చి మనకి మూడు వేలుగా రేట్ అయితే చెప్పడం జరిగిందండి. మూడు వేల రూపాయల రేటు. దీని రేట్ వచ్చి డాగా బాగానే ఉంది. మూడు వేల రూపాయలండి ప్రైస్ ఇది అన్నది.
ఇరవై రెండు వందలు అయ్యా, ఇరవై రెండు.
ఇది వచ్చి డాగ్ వచ్చి మనకి రెండు వేల రెండు వందల రూపాయలుగా అయితే చెప్పారండి అన్న. బాగానే ఉంది. మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే డిస్కౌంట్లు అనేవి ఉంటానే ఉంటాయి కామన్గా. ఇదేనా అన్నా? ఇదెంతనా? ఇది కూడా ఇరవై రెండు వందలా? ఇది కూడా రెండు వేల రెండు వందల రూపాయలకి అయితే చెప్పారు అన్న. డిస్కౌంట్లు కూడా ఉంటాయండి, మాట్లాడుకుంటే డిస్కౌంట్ అయితే ఉంది. ఓకేనండి. ఇది వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. నాలుగు వేల ఐదు వందల రూపాయలు కొద్ది గొప్ప డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారు అన్న. చూసుకుంటున్నారు, కోడి బాగానే ఉంది. ఇక్కడ ఏమైనా మార్కెట్లో అయినవి డిస్కౌంట్లు అయితే ఉంటాయండి. నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇది వచ్చి సీతువా అండి మనకి. ఇది మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే మనకు చెప్పడం జరిగింది. మూడు వేల ఐదు వందల రూపాయలు రేట్ అనేవి రీజనబుల్ రేట్లుగానే ఉన్నాయి. కాకపోతే మనం తీసుకోవాలనుకున్నప్పుడు దీనికి కూడా డిస్కౌంట్లు అయితే ఉంటాయండి. ఇది వచ్చి పెట్టమారండి మనకి, బాగానే ఉంది. హైట్ కూడా మంచి హైట్, పుంజుకు తగ్గట్టు హైట్ అయితే బాగుంది మనకి. ఎంత రేటు చెబుతున్నారు బాబాయ్? ఐదు వేలా? ఇది వచ్చి మనకి ఐదు వేల రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే అన్ని వీడియోలో చెప్పినట్టుగా ఇది డిస్కౌంట్లు అయితే ఉంటా ఉంటాయి. ఇంకేమున్నాయి బాబాయ్ మీ దగ్గర?
ఎంత బాబా ఇది? ఇది వచ్చి మనకి మూడు మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారండి. బాగానే ఉంది, మూడు వేల ఐదు వందల రూపాయలు. ఇంకా అటువైపు ఉన్నాయి, చూద్దాం. ఈ పట్టాలండి, ఈ ఒక్కొక్కటి వచ్చి మనకి పదిహేను వందల రూపాయలకి అయితే చెప్పారు. ఒక్కొక్కటి పదిహేను వందల రూపాయలు అండి పట్టాలు. ఇవి ఏదైతే పడుతున్నాయో పదిహేను వందలు. ఈ పుంజ ఎంతన్నా?
ఇక మూడు వేలకి
మూడు వేల. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. మీరు వచ్చి ఇక్కడ మాట్లాడుకుంటే డిస్కౌంట్ అనేవి అయితే ఉంటాయండి. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే మనకు రేట్ అయితే చెప్పడం జరిగిందండి. మూడు వేల రూపాయల రేటు దీని ప్రైస్ వచ్చి డేగ మనకి దీని ప్రైస్ వచ్చి మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే మనకు చెప్పడం జరిగింది. ఐదు వేల ఐదు వందలు డిస్కౌంట్ అయితే అయితే కొద్దిగా బాగానే ఇస్తారు. దీని రేట్ వచ్చి మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. ఆరు వేల ఐదు వందల రూపాయలు. మీకు కావాలనుకుంటే కొద్ది గొప్ప డిస్కౌంట్లు అనేవి ఉంటా ఉంటాయండి. మార్కెట్ కాబట్టి కొద్దిగా వాళ్ళు చెప్పిన రేట్లు అనేవి కాదు, మీరు వచ్చి తీసు తీసుకోవచ్చు. ఇది వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారండి. మూడు వేల ఐదు వందల రూపాయలు. కోడి అయితే బాగానే ఉంది, ఇరవై నాలుగు హైట్గా ఉంది, బాగా వెయిట్ కూడా మనకి నాలుగు కేజీల దాకా వెయిట్ ఉంది. మూడు వేల ఐదు వందలు అండి, బాగానే ఉంది ప్రైస్. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారండి. కోడి అయితే బాగానే ఉంది. ఇక్కడికి వచ్చి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్లు అనేవి ఉంటాయండి. మార్కెట్లో ఎవరు రేట్లు చెప్పినా కానీ డిస్కౌంట్ అయితే ఉంటాయండి, వాళ్ళు చెప్పిన రేట్లు అనేవి కాదు. ఇంకా ఏమైనా ఉన్నాయా మీ?
ఒకటే.
ఇది ఒకటేనా? ఓకే అండి. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయల రేట్ అండి. ఈ అన్నవి ఈ అన్నవి చాలా ఉన్నాయి. డైలీ ఇక్కడికి కోళ్ళు అమ్మటానికి అయితే వస్తూ ఉంటారు. మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటే డిస్కౌంట్లు అనేవి ఉంటాయండి. మీరు అన్నం చూసి మీరు కోళ్ళు అనేవి కొనుక్కోవచ్చు. ఇక్కడికి వచ్చి తీసుకుంటే డిస్కౌంట్ అనేది అయితే అన్న ఇస్తాడు. మీరు అన్న దగ్గర ఎప్పుడు కంటిన్యూ కోళ్ళు అనేవి ఉంటా ఉంటాయి. ఇవన్నీ అన్నయ్యే. మీరు వాటి రేట్లు కూడా మీకు చూపిద్దాం. ఇదంతానా? ఇది వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. మూడు వేల ఐదు వందల రూపాయలండి. అదేనా? అది అబ్రాసా? ఇది నాలుగు వేలు. ఇది వచ్చి అబ్రాస్ అండి మనకి. ఇది వచ్చి మనకి నాలుగు వేల రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారు. నాలుగు వేల రూపాయలు. కోడైతే బాగానే ఉంది. అదేనా? అది మందేనా? ఇది వచ్చి కక్కెర అండి. ఇది ఆల్రెడీ హాయిగా కూర్చుంది. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం జరిగింది అన్న. ఇవన్నీ అన్నయ్య అండి, రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఇది కూడా మనకి రెండు వేల మూడు వందల రూపాయలు అయితే చెప్పాడు అన్న. ఇవన్నీ ఆ అన్నయ్యే ఇందాక వీడియోలో చూశారు కదా, అన్నయ్య రెండు వేల మూడు వందల రూపాయలు. వీటికి అన్నిటికీ డిస్కౌంట్ అనేది ఉంటుంది అయితే అని అయితే చెప్పడం జరిగింది. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే డిస్కౌంట్లు అనేవి అయితే కన్ఫామ్గా ఉంటాయండి. అన్నా ఇది డ్యాగ్ వచ్చి మనకి ఆరు వేల రూపాయలకి అయితే రేట్ చెప్పారండి. బాగానే ఉన్నాయి అన్నోళ్ళు, ఆరు వేల రూపాయల రేటు. ఈ అన్నదాయ కోళ్ళు అనేవి ఇంకా ఉంటాయి అన్న మీ దగ్గర? ఓ ఈ అన్న కారులోనే తీసుకొని వచ్చాడు, చాలా కోళ్ళు అయితే తీసుకుని వచ్చాడు.
కోళ్ళు ఇంటికాడ కూడా ఇంకా మంచిగా ఉంటాయి.
ఇంటికాడ కూడా మంచిగా ఉంటాయి, కాకపోతే నెంబర్లు అయితే నేను ఇవ్వట్లేదు, దేనికంటే బాగా స్ట్రాంగ్గా గోళ్ళు అయితే మీరు చేస్తున్నారు కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరి దగ్గర కోళ్ళు అనేవి ఉంటాయండి, ఇవన్నీ చూసుకోండి. చాలా అయితే ఉన్నాయి అన్న దగ్గర కోళ్ళు. నేను నెంబర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళు మీరు ఇసుకిస్తూ ఉంటున్నారు కాబట్టి అందుకని వాళ్ళ నెంబర్లు అయితే మేము ఇవ్వట్లేదు. వంద మంది ఫోన్ చేస్తే కొనేవాళ్ళు ఒక్కళ్ళే అవుతున్నారు, అట్టేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏందన్నా పెట్టక బాగా తినిపిస్తున్నావు, ఎంతనా పెట్ట? పదిహేను వందల రూపాయలండి పెట్ట వచ్చి మనకి రేటు. జాతి పెట్ట బాగుంది, షార్ట్ నోస్ ప్యూర్ ప్యారెట్ పీకులు అనేది పదిహేను వందల రూపాయలు, చాలా రీజనబుల్ రేట్ ఇది. ఈ పుంజనా ఇది వచ్చి మనకి ఇది కూడా పదిహేను వందల రూపాయలు అయితే రేట్ చెప్పాడు అన్న. బాగానే ఉన్నాయి, కొద్దిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది అయితే అని అయితే ఈ అన్న అయితే చెప్పారు. ఎవరైనా కోళ్ళు కొనాలి అనుకున్నప్పుడు మార్కెట్లోకి వచ్చినప్పుడు ఈ అన్నం చూస్తున్నారు కదా మీరు, ఈ అన్న దగ్గరకు వచ్చి కొనుక్కుంటే కొద్దిగా డిస్కౌంట్లు అయితే ఇస్తూ ఉంటారు, మీరు దాన్ని అర్థం చేసుకోండి. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయల ప్రైస్ అండి, బాగానే ఉంది డ్రాగా, మూడు వేల రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మరి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అనేది కలుసుకుందాం. ఈ మీరు రేట్లు అయితే చూశారు కదా, ఇది మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ నల్లపాడు సంత అంటారండి. ప్రతి శుక్రవారం మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకి పది గంటల దాకా అయితే దొరికిద్ది. ఇది హైవే మీదే ఉంటుంది. ఇది మీరు చూస్తున్నారు, ఈ హైవే మీద ఇట్లా రోడ్డు అయితే ఉంటా ఉంటుంది. ఈ రోడ్డు మీద అనేది మనకి ఈ మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకున్నాను. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది అయితే ఇవ్వటం ఉండండి ఫ్రెండ్స్. Okay, thank you.